Hello friends, Brahmamudi serial July fourteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అప్పు కేసులో ఎలా ఇరుక్కుందో తెలుసుకోవడం కోసం ఒక స్కిట్ అయితే చేస్తారనమాట. అందులో రాహుల్ రుద్రాణిని ఇరికిస్తూ ఉంటారు. ప్రతి పాత్రలో అప్పు అమాయకురాలు అనే పాయింట్తో కామెడీ పండిస్తూ ఉంటారు. అప్పుని యామిని మనుషులైన శ్రీను శ్రీను వాళ్ళ ఫ్రెండ్ ఎలా మోసం చేశారు, ఎలా ఏసీబీ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారనే పాయింట్తో వాళ్ళు ఏ క్యారెక్టర్లో వచ్చినా వాళ్ళనే తప్పుపడుతూ వాళ్ళని కొడుతూ ఉంటారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అప్పు అమాయకురాలు అనే పాయింట్ మీద పదే పదే అంటే అప్పుడు ఏం జరిగిందో సీన్ రీక్రియేషన్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే దొంగల్లాగా రాజ్ అండ్ దొంగల్లాగా రాహుల్ అండ్ రుద్రాణి వాళ్ళిద్దరు వస్తారనమాట. అయితే శ్రీను శ్రీను ఫ్రెండ్లో వచ్చిన రుద్రాణి రాహుల్ ఇద్దరు మోసం చేసిన వాళ్ళుగా భావించి మీరే మోసగాళ్ళు అని చెప్పేసి ఏసీబీ అధికారులుగా వచ్చిన అపర్ణ ఇందిరాదేవి కొడతారనమాట. మీరేంటి ఇలా కుమ్మేస్తారు, మేము క్యారెక్టర్స్ మార్చుకుంటామని చెప్పేసి అపర్ణ ఇందిరాదేవి ఇరికించే వాళ్ళలాగా వస్తారు. తర్వాత వీళ్ళు కానిస్టేబుల్ పాత్రలో ఉన్నా సరే వాళ్ళని వదిలిపెట్టరు అనమాట. మీరు అప్పు స్టేషన్లో కానిస్టేబుల్స్ కదా, మరి వచ్చిన వాళ్ళు దుర్మార్గులని మీకు తెలుసు కదా, మరి మీరైనా నిజం చెప్పాలి కదా అని మళ్ళీ కొడతారనమాట. ఇంకా అందరితో దెబ్బలు తిని రాహుల్ రుద్రాణి ఒళ్ళు ఓనం అయిపోవడంతో మీకు ఒక దండం అని చెప్పేసి మీరు ఏదైనా చేసుకోండి, మమ్మల్ని మాత్రం వదిలేయండి అని చెప్పి బయటికి పారిపోతారు. ఇంతలో అప్పు బాధగా ఉండడం చూసి ఏంటి అప్పు అలా ఉన్నావని కావ్య అడుగుతుంది. ఏ క్లూ దొరకడం లేదని ఆలోచిస్తున్నావా అని అడుగుతుంది అనమాట. ఎలా దొరుకుతుందని ఆలోచిస్తున్నాను అక్క అంటుంది అప్పు. వెంటనే రాజు అవన్నీ వదిలేసే అప్పు, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం, ముందు ఆ శ్రీను ఎక్కడ ఉంటాడో చెప్పు చాలు అని అంటాడనమాట. ఇంకా రాజు అడిగేసరికి అప్పు రెహమత్ నగర్లో ఉన్న పాత బస్తీలో ఉంటాడు బాబా, అదే వాడి అడ్రస్ అని చెప్తుంది అప్పు. ఇంకా వెంటనే రాజు కళావతి గారు రెహమత్ నగర్ అంటే మొన్న మనల్ని కాపాడిన వారి ఇంటికి వెళ్ళాం కదా, వాళ్ళు అదే ఏరియా కదా, అయితే ఆ శ్రీను గురించి మనం ఆ అక్కని అడిగితే ఏమో తెలుస్తుందేమో, ఏమైనా తెలుస్తుందేమో అంటాడు. అవునండి అని అంటుంది కావ్య. వెంటనే కవి అన్నయ్య అయితే పద వెళ్దాం అని అంటాడు కంగారు కదా. అంతా కావ్య అయ్యో కవి గారు మీరు ఇప్పుడు వద్దు, ఇప్పుడు మీ అవసరం అప్పుకు చాలా ఉంది, తనకు తోడుగా మీరే ఉండాలి, మేము వెళ్ళి ఆ శ్రీనుని పట్టుకొస్తాం, సాక్ష్యం చెప్పిస్తాం అని అంటుంది కావ్య. అప్పుడు ఇంకా రాజు అప్పుతో అవును అప్పు, కళావతి గారు మాటిస్తే తిరిగి ఉండదు, నువ్వు ఇంక భయపడకు, ఆ శ్రీను దొరుకుతాడు, నేరం ఒప్పుకుంటాడు, కోర్టులో నిజం చెప్తాడు అంటూ కొండంత ధైర్యంగా మాట్లాడతాడు అనమాట. రాజు అలా అనేసరికి అప్పు నవ్వుతుంది. ఇక రాజు కావ్య బయలుదేరతారు. ఇంకోవైపు రుద్రాణి రాహుల్ కోపంతో రగిలిపోతూ ఉంటారు. రుద్రాణి ఆవేశంగా యామినికి ఫోన్ చేసి ఏ పని చేసినా అది పూర్తిగా పూర్తి చేయడం నేర్చుకోవాలి, నువ్వు సగం పని చేసి వదిలేస్తే ఇలా ఇబ్బందులు తప్పవు, ఆ రాజు కావ్య ఇద్దరు ఆ శ్రీనుగాడిని వెతుక్కుంటూ బయలుదేరారని జరిగిన నిజం అంతా చెప్పేస్తుంది అనమాట. ఇక యామిని అలర్ట్ అయిపోయి శ్రీనుకు ఫోన్ చేసి రే ఎక్కడున్నావు అని అడుగుతుంది. మా ఇంటి దగ్గరే మేడం అంటాడు శ్రీను. నువ్వు అర్జెంటుగా నేను చెప్పిన ప్లేస్కి వెళ్ళు, రేపు అప్పుకు శిక్ష పడేంత వరకు నువ్వు మీ ఇంట్లో ఉండొద్దు, నానాక్రామ్ గూడలో నానక్రామ్ గూడలోని నా మనిషి రంగా అని ఒకడు ఉంటాడు, వాడి అడ్రస్ నీకు సెండ్ చేస్తాను, వెంటనే అక్కడికి వెళ్ళి అక్కడ ఉండు, తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను అని యామిని అంటుందన్నమాట. అలా అనగానే శ్రీను సరే అంటాడు. సరే అని వెనక్కి తిరిగి దాంతో ఫోన్ పెట్టేసిన యామిని వీడు వెనక్కి తిరిగేసరికి రేవతి ఉంటుంది. రే శ్రీను, మీ అమ్మ ఎక్కడ రా అని అంటుంది రేవతి. శ్రీను కంగారు పడిపోతాడు. ఏంట్రా అంత కంగారు పడుతున్నావు, ఏమైందంటే ఏం లేదక్క, ఫ్రెండ్ బయట ఫ్రెండ్ ఫోన్ చేశాడు అంటాడు అనమాట. అమ్మ బయటికి వెళ్ళింది అక్క అని అంటాడు కంగారు పడుతూ. తను తప్పు చేస్తున్నాడు కాబట్టి ఆ కంగారులో ఉంటాడు శ్రీను. అది గమనించిన రేవతి ఏంట్రా కంగారు పడుతున్నావు, ఏదైనా సమస్య అని అడుగుతుంది అనుమానంగా. అబ్బాయి అదేం లేదక్క, అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, వెళ్తాను అని అబద్ధం చెప్పి శ్రీను అక్కడి నుంచి మెల్లగా జారుకుంటాడు అనమాట. ఇంకా రేవతి ఏంటి వీడు ఇలా ఉన్నాడు అని అయోమయంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా శ్రీను బండి మీద వెళ్తూ ఉంటాడు. రాజ్ కావ్య ఇద్దరు కారులో వస్తూ ఉంటారు. కాస్త దూరంలో అనుకోకుండా శ్రీను బండి రాజ్ కారు ఇద్దరు డాష్ ఇస్తారనమాట. కానీ ఏం జరగదు, ప్రమాదం అయితే తప్పిపోతుంది. శ్రీనుదే తప్పు, రాంగ్ రూట్లో వేగంగా వచ్చి తప్పించి పక్కకి వెళ్ళి పడిపోతాడు. బండి కింద పడటంతో పాటు శ్రీను కింద పడతాడు. ఇంకా ఆవేశంగా పైకి లేచి వచ్చి రాజు కూడా కారు దిగి ఇద్దరు ఏ కళ్ళు కనిపించడం లేదా, కారు ఎక్కగానే కళ్ళు నెత్తికెక్కాయంటూ ఇద్దరు ఫైర్ అవుతాడు అనమాట శ్రీను రాజు పైన. ఏ అని ఆవేశంగా అరుస్తూ దగ్గరికి వెళ్తాడు. కావ్య కూడా కారు దిగి వెంటనే వచ్చేస్తుంది. కారు ఎక్కేసరికి కళ్ళు నెత్తికెక్కాయని శ్రీను తిడుతూ ఉంటే రాజు కూడా ఏంట్రా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళలేదా, లెఫ్ట్ రైట్ నేర్చుకోలేదా, చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళలేదా, లెఫ్ట్ రైట్ తెలుసుకోలేదా, రోడ్డు మీద ఏవైపు వెళ్ళాలో కూడా తెలియదా, రాంగ్ రూట్లో వచ్చింది కాకుండా మమ్మల్ని బాగా దబాయిస్తున్నావా అని రాజు అంటూ అంటూ ఉంటాడు అనమాట శ్రీనుని. కావ్య అయితే రామ్ గారు మీరు ఆగండి మీరు ఆగండి అంటూనే ఉంటుంది. కానీ రాజు ఆగకుండా శ్రీనుతో గొడవ పడుతుంది. శ్రీను ఏదో గుర్తొచ్చినట్లు అయోమయంగా రాజుని కావ్యని గమనిస్తాడు. వెంటనే రాజు ఏంట్రా నేను ఇలా మాట్లాడుతుంటే అలా చూస్తున్నా గుడ్ల గోబులా అని అడుగుతాడు అనమాట. వెంటనే సార్ మొన్న మీరు మా రేవతి అక్క ఇంటికి వచ్చిన చుట్టాలు కదా అంటూ అతను కొంతమంది చూసిన సీన్ అయితే గుర్తు చేసుకుంటాడు అనమాట. అవును అయితే ఏంటో రాంగ్ రూట్లో వచ్చి గుద్దేస్తావా అంటాడు రాజుకు. అయ్యో సార్ సారీ సార్, నాదే తప్పు, రాంగ్ రూట్లో వచ్చాను, మీరు కానీ మా రేవతి అక్కతో ఇదంతా చెప్పకండి, నన్ను చంపేస్తుంది, సారీ సార్ సారీ, బస్తీ కదా కొంచెం మెల్లగా వెళ్ళండి సార్, వస్తాను మేడం అని చెప్పేసి చిన్నగా మాట్లాడేసి తెలివిగా తప్పించేసుకుంటాడనమాట. వాడికి తెలియదు వాళ్ళు వాళ్ళు ఒకటేనని. ఇంద్రాదేవి ఆ ఇంట్లో అపర్ణాదేవికి స్వప్నకు అబద్ధం చెప్పి బయటికి బయటికి వెళ్ళాలని ట్రై చేస్తుంది. ఎవరు చూడకుండా వెళ్దాం అనుకునేసరికి ఫస్ట్ స్వప్న ఎదురవుతుంది అనమాట. ఎక్కడికి వెళ్తున్నారు అమ్మమ్మ గారు అంటే ఏ బయటికి వెళ్ళేటప్పుడు అడగకూడదు నీకు తెలియదు అంటే తర్వాత అపర్ణ కూడా వస్తుంది. తీరా అబ్బా ఎవరికైతే దొరకకూడదు అనుకున్నా వీళ్ళకే దొరికానా అంటూ ఏంటి నన్ను అడుగుతున్నారు, నన్ను దబాయిస్తున్నారు, అసలు మీరు మీకు అంత ధైర్యం ఎక్కడిది అది ఇది అని చెప్పేసి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అబద్ధం చెప్పి పదండి అత్తయ్య నేను వదిలిపెడతా అంటే నువ్వు వెళ్ళే దారి వేరు నేను వెళ్ళే దారి వేరు, మన ఇద్దరు కలిసి వెళ్ళడానికి కుదరదు అని చెప్పేసి కారులో నువ్వు వెళ్ళు నా కారులో నేను వెళ్తాను వాళ్ళని బెదిరించి వెళ్తుందనమాట. అబద్ధం చెప్పి బయటకు తీరా ఆమె వచ్చింది రేవతి ఇంటికి. కార్ డ్రైవర్కి డ్రైవర్ ఆ వీధి చివరన్న గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉండు, నేను అక్కడికే వచ్చేస్తానని చెప్పి కారు పంపించి బస్తీలోని రేవతి ఇంట్లోకి వెళ్తుంది ఇంద్రాదేవి. అయితే రేవతి అప్పుడే నీళ్లు బిందె తెచ్చుకొని అనుకోకుండా తిరిగి చూసేసరికి వెనకాల చూస్తే వాళ్ళ నానమ్మ. ఆవిడని చూసి ఈవిడ షాక్ అవుతుంది అనమాట. తేరుకొని పరుగున వెళ్ళి నానమ్మ అని హత్తుకుంటుంది అనమాట. అంటే ఇంక ఎమోషనల్ డ్రామా కం రన్ అవుతూ ఉంటుంది. కాసేపటికి ఇందిరాదేవి ప్రేమగా రేవతితో ఎలా ఉన్నావు అని అడుగుతుంది అనమాట. నాకేంటి నానమ్మ బాగానే ఉన్నాను, ఇంట్లో అంతా ఎలా ఉన్నారు అని అడుగుతుంది రేవతి. అంతా బాగానే ఉన్నారు అంటుంది ఇందిరాదేవి గారు కూడా. ఇంతలో అటు పక్క గదిలో నుంచి రేవతి వాళ్ళ ఆయన బయటకు వచ్చి అంతా వింటూ ఉంటాడు. అమ్మ ఎలా ఉంది అని రేవతి అడుగుతుంది. నీ మీద ఏముందమ్మా, ఎప్పటిలాగే ఉంది, నీ మీద కోపంగా ఉంది, ఎన్నోసార్లు నీ ప్రస్తావన తీసుకొచ్చాను, క్షమించమని అడిగాను, కానీ కన్న ప్రేమ కదా, నువ్వు ద్రోహం చేసావన్న బాధ దాటి బయటికి రాలేకపోతుంది అని అంటుంది ఇందిరాదేవి. అప్పుడు ఈ అబ్బాయి అల్లుడు గారు కూడా అవునండి నిజమే కదండి అని అంటాడు రేవతి వాళ్ళ ఆయన. అప్పుడే ఇందిరాదేవి గారు వెనక్కి తిరిగి చూస్తారు భర్త అతని వైపు. మేము ద్రోహం చేసాం కదండి, నమ్మినందుకు మోసం చేసాం, ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకుండా ఉండుంటే మీ మనవరాలు ఈరోజు మీ ఇంట్లో చాలా సంతోషంగా దర్జాగా రాణిలాగా బతికేది అని రేవతి భర్త ఎమోషనల్ అవుతూ ఉంటాడనమాట. బాబు ఇప్పుడు అవన్నీ ఎందుకు బాబు అని అంటుంది ఇందిరాదేవి. లేదండి రేవతి మంచిది కాబట్టి నాలాంటి వాడిని ఇంకా భరిస్తుంది అని అంటాడు రేవతి భర్త. అసలు ఏం జరిగింది వీళ్ళకి? ఇంక ఇంకా ఎపిసోడ్ అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఈ ముసలావిడ ఉన్నంతసేపు ఉంటుంది, ఆ తర్వాత వీళ్ళు వస్తారంట. రాజు కావ్య రేవతి తలుపు కొట్టడం, లోపలే ఉన్న ఇందిరాదేవి తెలిసి కంగారు పట్టడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. వీళ్ళేమో అడ్రస్ కోసం అక్కడ దాకా వచ్చారు. ఈ బామ్మగారేమో మనవరాలు చుట్టం కోసం వచ్చింది. అసలు ఈ రేవతి వాళ్ళ ఆయన ఏం తప్పు చేశాడు, రేవతి వాళ్ళు ఎందుకు ఒప్పుకోలేదు రేవతి పెళ్ళిని, ఏం జరిగింది ఏంటి అనేది కమింగ్ అప్లో చూడాలండి. అంటే తప్పంతా అతనిదే అని అతని మాటల్లో మనకు అర్థమైపోతుంది. అంటే అలాగే బామ్మగారు కూడా క్షమించారు, అపర్ణ క్షమించలేదు అంటే ఏదో జరిగి ఉంటుంది. అండి అలాగే కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఈ రేవతి కొడుకు అపర్ణ కారు పక్క నుంచి వెళ్తుంటే అపర్ణ కారు డోర్ డోర్ తీసేసరికి ఆ డోర్ తగిలి ఆ పిల్లడు పడిపోతాడు అనమాట. పడిపోయిన అపర్ణ బయట బయటకు వచ్చి చూస్తుంది, ఏంటి బాబు ఏం ఏమైంది అంటే నా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తింటుంటే ఐస్ క్రీమ్ పడిపోతుంది, ఏంటండి నా ఐస్ క్రీమ్ పడేశారు, ఇప్పుడు నాకు ఐస్ క్రీమ్ ఎవరు కొనిస్తారు అని అడుగుతాడు. అయితే అవునా చూసుకోలేదు బాబు, నీ పేరేంటి బాబు అని అడుగుతుంది అనమాట. నా పేరు రాజ్ స్వరాజ్ అని చెప్తాడు. ఇంకా ఆవిడ తీసుకెళ్ళి రెండు ఐస్ క్రీమ్లు కొనిపించి వాడితో ముచ్చట్లాడుతూ ఉంటుంది. మరి ఆ పిల్లోడిని దిగబెట్టడానికి రేవతి ఇంటికి వెళ్తుందా, లేదంటే ఆ పిల్లోడు తనంతట తానే వెళ్ళిపోతాడా అనేది చూడాలి. మరి ఇంకా కొత్త కథ అయితే మనకు కొత్త క్యారెక్టర్ రివీల్ అయింది కాబట్టి అపర్ణ కూతురే అని తెలిసిపోతుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది. అప్పుని ఈ ప్రమాదం నుంచి కావ్యరాజు ఎలా బయటపడేస్తారనేది కూడా చూడాలండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.